ఇప్పుడు చూడండి, మనకి నాలుగు దిక్కులు మనం ఒక ఇల్లు తీసుకుందాం, ఒక జనరల్ vastu. ఎప్పుడైనా సరే ఈస్ట్ గుమ్మం పెట్టినప్పుడు నార్త్ ఈస్ట్ నుంచి సౌత్ ఈస్ట్ వరకు మొత్తం ఎంత లెంత్ ఉందో చెక్ చేసుకుంటాం. దీన్ని తొమ్మిది పార్ట్స్ చేయాలి. నైన్ పార్ట్స్ చేసిన తర్వాత గుమ్మం నాలుగులో కానీ ఆరులో కానీ పెట్టుకోవచ్చు. ఎక్కువ నాలుగుకు మనం ప్రయారిటీ ఇచ్చుకున్నాం అనుకోండి, ఫస్ట్ ప్రయారిటీ. రెండో గుమ్మం పెట్టాల్సి వస్తే కనుక సౌత్లోకి వస్తుంది సెకండ్ గుమ్మం. సౌత్లో గుమ్మం వచ్చింది అనుకోండి, మళ్ళీ ఇక్కడ నార్త్లో కూడా ఇక్కడి నుంచి కింద నుంచి అంటే నార్త్ వెస్ట్ నుంచి ఇక్కడ గుమ్మం పెట్టుకోవచ్చు. అంటే ఇది ఫస్ట్ అనుకుందాం, ఇది సెకండ్, ఇది ఫోర్త్. ఇది అటు ఇటు రెండు బాల్కనీలు వస్తాయి మనకి. సౌత్ బాల్కనీ ఉత్తరం బాల్కనీ వస్తే ముందు సౌత్ గుమ్మం పెట్టిన తర్వాత ఉత్తరం గుమ్మం పెట్టుకోవచ్చు. లేదు మనకు ఉత్తరం బాల్కనీ లేదు, అర్థమైందండి. సౌత్ బాల్కనీ వచ్చింది, తూర్పు గుమ్మం వన్ టూ త్రీ ఇక్కడ వెస్ట్లో కూడా పెట్టుకోవచ్చు గుమ్మాన్ని. అంటే వన్ టూ త్రీ గుడ్ అనమాట. వన్ టూ ఫోర్ కూడా గుడ్డే. కానీ ఇన్ కేసు మనకి తూర్పు ఇంటికి ఉత్తరం బాల్కనీ వచ్చింది, ఈ బాల్కనీ గుమ్మం పెట్టాడు, దక్షిణ బాల్కనీ లేదు, అర్థమండి. మళ్ళీ ఇక్కడికి వచ్చాడు, ఇక్కడ మనకేమొస్తుంది వన్ త్రీ ఫోర్ మైనస్ ఆ ఇంటికి. ఆ ఇంట్లో లాంగ్ టర్మ్ రిలేషన్స్లో కానీ వాటిలో కానీ వీటిలో కానీ డిస్టర్బెన్స్ రావటం, ఇబ్బంది పడటం, హెల్త్ ఇష్యూస్ ఇలాంటివి చాలా వస్తుంటాయి. ఎందుకంటే విదక్షిణంలో గుమ్మాలు పడతాయి. అంటే నాలుగు గుమ్మాలు పడితే అదో రక నో ప్రాబ్లం. ఇన్ కేసు మూడు గుమ్మాలు పెట్టాలి, లేదా రెండు గుమ్మాలే వస్తున్నాయి బయటికి వెళ్ళేదానికి, అప్పుడు ఈ బాల్కనీలకి అపార్ట్మెంట్స్ చూసుకున్నా ఇల్లు చూసుకున్నా ఎప్పుడైనా ప్రదక్షిణమే ఉండాలి గుమ్మాలు. లేదు వెస్ట్ ఎంట్రన్స్ వచ్చింది మనకి, ఇవ్వండి వెస్ట్ని ఎంట్రన్స్ తీసుకుందాం అనుకోండి, ఇక్కడ పెట్టాలి గుమ్మాన్ని. చాలామంది ఏం చేస్తున్నారు, ఈ నార్త్ వెస్ట్లో లాక్కొస్తున్నారు, ఈ స్థానం ఎంట్రన్స్ పెట్టుకోకూడదు. లేకపోతే నార్త్ ఈస్ట్లోకి లాక్కొస్తున్నారు, ఇక్కడ పెడుతున్నారు ఇక్కడ పెడుతున్నారు. మనం మూడు పాటలు వదిలేమని మా మహర్షులు చెప్పారు, చాలామంది స్పష్టంగా చెప్పారు. ఎందుకంటే ఎప్పుడైనా సరే మెయిన్ దిక్కులే విదిక్కుల కంటే కంటే దిక్కులు చాలా ప్రధానం మనకి ఏ ఇంటికైనా సరే. దిక్కులు పెట్టినప్పుడు రెండో గుమ్మాలు ఎలా పెట్టాలి అన్నది ఇంపార్టెంట్. ఇది ఇది ఒకటి మనం చూసుకోవచ్చు, అది ఎలా ఉండే గుమ్మాలు, మిగతా అన్ని సరి సంఖ్యలో మనం బ్యాలెన్స్ చేసుకుంటాం. తర్వాత ఇంటర్నల్ రూముల్లో కూడా మనం చెక్ చేసుకునేటప్పుడు ఇదే డైరెక్షన్ ఫాలో అవుతే ఇంటర్నల్ రూమ్లో కూడా గుమ్మాలు పెట్టుకోవాలి.
ఇంకా టాయిలెట్స్ వచ్చినాయి అనుకోండి, చాలామంది ఏం చేస్తున్నారంటే ఈ వన్ ఎయిటీ డిగ్రీస్ కమోడ్ వచ్చేటట్టు పెడుతున్నారు. లేకపోతే ఇక్కడ జీరో డిగ్రీస్లో కమోడ్ చూసాను నేను అపార్ట్మెంట్స్. ఇక్కడ పెట్టాల్సి వచ్చింది అనుకోండి, ఒక అడుగు ఇక్కడ జరిగి పెట్టుకోవచ్చు. ఇక్కడ పెట్టాల్సి వచ్చింది అనుకోండి, వన్ ఎయిటీ డిగ్రీస్ని తప్పించి ఇక్కడ పెట్టుకోవచ్చు టాయిలెట్స్. కొన్ని ఇళ్లలో టాయిలెట్స్ ఇక్కడ పెడుతున్నారు. ఇక్కడ స్నానాలు కదా, బాత్రూమ్ ఓకే, అర్థమైందంటే టాయిలెట్స్ ఉండకూడదు, కమోడ్ ఉండకూడదు. టాయిలెట్స్ ఈస్ట్లో మనం పెడితే అది మేషరాశులకు వెళ్ళిపోతుంది, అర్థమైందండి. ఆల్మోస్ట్ అది ఏమవుతుందంటే అక్కడ టాయిలెట్ అనేది శని, అంటే ఆ శనిని నేర్చిపెట్టినట్టు. కరెక్ట్గా ఈ వన్ ఎయిటీ డిగ్రీస్ మనం ఎప్పుడు క్లోజ్ చేయకూడదు. ఇక్కడ నుంచి వచ్చే వాయువులు కాంతి ఏదైతే ఉందో, అర్థమైందండి, ఈ వన్ ఎయిటీ డిగ్రీస్ అనేది వాళ్ళ ఇంట్లో కెరీర్ అనేది సెటిల్ అవుతుంది. రెండోది వాత కఫ పిత్త దోషాల నుంచి దక్షిణ గాలి కాపాడింది. అంటే ఒక కాస్మిక్ ఎనర్జీ ఇక్కడ నుంచి ఫ్లో ఫ్లో అవ్వాలి. ఇక్కడ మనం టాయిలెట్ పెడుతున్నాం, దీన్ని దాటిచ్చి పెట్టాలి అంటే, లేదా ఇటనే పెట్టుకో, దాటిచ్చి కొంచెం డిగ్రీస్ని దాటిచ్చేసి మనం వన్ ఎయిటీ డిగ్రీస్ని దాటిచ్చి టూ హండ్రెడ్ నుంచి అటు పెట్టి అటు పెట్టుకున్నాం అనుకోండి, వన్ వన్ ఫిఫ్టీ వన్ సిక్స్టీ మధ్యలో పెట్టుకోవచ్చు, వన్ ఫార్టీ వన్ సిక్స్టీ మధ్యలో చిన్నదే కాబట్టి. ఇటు పెట్టినాం వన్ నైంటీ నుంచి దాటిచ్చి పెట్టుకున్నాం అనుకోండి, ఈ డిగ్రీస్ అనేది మనకి ఇది అవ్వకూడదు. అంటే టాయిలెట్స్ ఎలా పెట్టాలి అని అది మోస్ట్ ఇంపార్టెంట్. ఈస్ట్లో టాయిలెట్ పెట్టకూడదు ఇన్ కేసు. అక్కడ బాత్రూమ్ అయితే స్నానాలకి అయితే చాలా మంచిది, దాన్ని మనం ఇబ్బంది పెట్టుకోకూడదు. రెండు, ఈస్ట్ ఎప్పుడైనా సరే మనకి గ్రహాల్లో రవిగ్రహం ఇంట్లో దేవాలయ స్థానానికి ఆధిపత్యం తీసుకుంటాడు, అర్థమైందండి. శుక్రుడు శయన మందిరానికి ఆధిపత్యం తీసుకుంటాడు. తూర్పు గుమ్మాలు అయితే చాలామంది ఆగ్నేయంలో అగ్ని కదా, ఆగ్నేయంలో వంట వంటగది పెట్టాలంటున్నారు. తూర్పు గుమ్మాలు కూడా ఆగ్నేయం పెట్టేస్తున్నారు, అది పెద్ద మైనస్. ఇప్పుడు బాల్కనీ ఉత్తరం వచ్చింది తూర్పు ఇంటికి, ఇక్కడ డోర్ పెడుతున్నారు. ఇక్కడ డోర్ పెట్టాల్సి వచ్చినప్పుడు ఇక్కడ బాల్కనీ లేనప్పుడు ఇన్బుల్ట్ బాల్కనీ లాగా ఒక స్పేస్ తీసుకొని ఇక్కడ ఒక డోర్ పెట్టు, ఇక్కడ నుంచి ఒక స్పేస్ తీసుకున్నాడు అనుకోండి, ఆ ప్లేస్లో ఇక్కడ టాయిలెట్ పెట్టుకోవచ్చు, ఇటు డోరు పెట్టుకున్నారు అనుకోండి, అప్పుడు బ్యాలెన్స్ అవుతుంది ఎనర్జీస్ అనేది. అంటే ఇక్కడ మనకి విదీక్షణం ఎప్పుడు రాకూడదుగా. ఇప్పుడు మనకి రోడ్డు కార్నర్లు వచ్చినాయి, రెండు రోడ్లు వచ్చినాయి, ఉత్తరం రోడ్డు తూర్పు రోడ్డు వచ్చింది. ఉత్తరం రోడ్డు తూర్పు రోడ్డు వస్తే మెయిన్ గేటు ఉత్తరానికి ఇవ్వాలి, సబ్ గేట్ తూర్పుకి ఇవ్వాలి. ఎందుకంటే మెయిన్ గేట్ నుంచి ప్రదక్షిణ అవ్వాలి సబ్ గేట్. మెయిన్ ఎప్పుడు ఇంపార్టెంట్. ఇక్కడ మెయిన్ గేట్ పెట్టాం మనం తూర్పులో, ఇక్కడ సబ్ గేట్ పెట్టాం అనుకోండి, విదీక్షణం అయింది. ఆ ఇంట్లో అక్కడ గేటే మైనస్ అయింది.
అంటే ఎప్పుడైనా మనం మెయిన్ మెయిన్ రోడ్లు పెట్టుకునేటప్పుడు కూడా ఏ గేట్ అని, ఇప్పుడు సౌత్ వెస్ట్ రోడ్స్ వచ్చినాయి మనకి. ఇప్పుడు సౌత్లో మనం లోపల కూర్చున్నాం అనుకోండి, ఇప్పుడు సౌత్లో పర్సన్ కూర్చున్నాడు ఇక్కడ, ఇది రైట్ సైడ్ చూసుకుంటే ఇది ప్రదక్షిణం అయింది. అంటే వెస్ట్లో సబ్ గేట్ పెట్టుకోవాలి, ఇక్కడ అపార్ట్మెంట్లో మెయిన్ గేట్ సౌత్లో సౌత్ రోడ్డుకి ఉండాలి, చిన్న గేట్, అంటే టూ రోడ్స్ వచ్చినాయి కాబట్టి. సింగిల్ రోడ్డు వస్తే నో ప్రాబ్లం. ఇప్పుడు సింగిల్ రోడ్డు వచ్చింది మనకి, అర్థమైందండి. మనకి నార్త్ ఇల్లు వచ్చింది single road. Single road north వచ్చినప్పుడు మనం ఏం చేస్తామంటే ఇక్కడ ఆరో భాగం నుంచి మనం మెయిన్ గేట్ లాక్కోవచ్చు, అర్థమైందండి. మూడు నాలుగుల మధ్యలో వాకబుల్ చిన్న గేట్ పెట్టుకోవచ్చు, ఎందుకంటే మెయిన్ గేట్ నుంచి ఇది ప్రదక్షిణం అయితే. ఎప్పుడైనా చిన్న గేట్ ప్రదక్షిణలో ఉంచుకోవాలి. రెండో గేట్ అనేది మెయిన్ గేట్ అనేది మెయిన్ తీసుకుంటాం. ఇది మెయిన్ ఎంట్రన్స్ అపార్ట్మెంట్స్. ఇళ్లల్లో కూడా అంతే, లోపల ఎక్కువ డోర్లు పెట్టుకునేటప్పుడు బాల్కనీలు వచ్చినప్పుడు అది అవుట్ సైడ్కి తీసుకెళ్తుంది మన ఇంట్లో నుంచి. ఆ ఎనర్జీ అనేది ఎప్పుడైనా ప్రదక్షిణలో ఉండేటట్టు చూసుకోవాలి ఫస్ట్. అంతేగాని ఈశాన్య మూలంలోకి తీసుకెళ్ళిపోయి, ఎందుకంటే కోణాల్లో రాహుకేతువులు స్థితి పొంది ఉంటారు ఎప్పుడైనా కోణస్థానాలు. వాళ్ళు లాంగ్ టర్మ్లో విదీక్షణాలు విదీక్షణ తలుపులు ఉన్నాయి మొత్తం డ్యామేజ్ అవుతుంది. ఇంకోటి మనకేంటంటే జనరల్గా చూసుకున్నాం అనుకోండి, జనరల్గా చూసుకుంటే ఇది చూసుకున్నాం అనుకోండి, నార్త్ సౌత్ని మనం పొడుగు అంటాం డిఫాల్ట్గా, ఈస్ట్ వెస్ట్ని వెడల్పుగా తీసుకుంటాం. ఇది మన ఇండియాకి భౌగోళిక పరిస్థితులను బట్టి ఇట్లా చెప్తూ ఉంటారు మహారాష్ట్రలో. ఎప్పుడైనా సరే మనకంటే వెడల్పు కంటే పొడుగు కొద్దిగా ఎక్కువ ఉండాలి, ఇది రూల్. ఇది ఇప్పుడు చాలా అపార్ట్మెంట్లో మనం చూస్తుంటాము, వీళ్ళు ఏంటంటే కార్నర్ పెడతారు. ఒక ఇల్లు తీసుకున్నాం అనుకోండి, కార్నర్ వచ్చింది. నేను మచిలీపట్నంలో కూడా కొన్ని ఇల్లు చూశాను. ఆ ఇల్లు కట్టిన తర్వాత వాళ్ళు కెరీర్గా డౌన్ అవుతూ చూశారు. వాస్తవంగా వాళ్ళకి నార్త్ ఇల్లు, నార్త్ బాగా పొడుగు వచ్చింది, అర్థమైందండి. ఇది మెయిన్ రోడ్డు, ఇది నార్త్, ఇది సౌత్, ఈస్ట్, వెస్ట్. ఇల్లు వాళ్ళది అదే. వీళ్ళు సౌత్ ఈస్ట్ నుంచి మెట్లు ఎక్కువ వస్తారు.
సో ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇది పది ఉంది అనుకోండి, ఇది ఇరవై ఉంది, అది సౌత్, ఇది ఈస్ట్ వెస్ట్ పది. వీళ్ళు ఇక్కడ ఒక డోర్ పెట్టారు, ఇక్కడ ఒక డోర్ పెట్టుకున్నారు. ఇప్పుడు ఇది మెయిన్ డోర్గా వాడుతున్నారండి. ఎప్పుడైతే మెయిన్ డోర్గా వాడుతున్నారు, ఇప్పుడు ఇది ఏమవుతుంది, పొడుగు అవుతుంది. పొడుగు కంటే వెడల్పు పెరుగుతుంది కదా. మన మెయిన్ ఎంట్రన్స్ పొడుగు కంటే వెడల్పు పెరుగుతున్నప్పుడు ఈ ఇంట్లో అంత కలిసి రాదు. నేనేం చేస్తానంటే ఈ డోర్ కొన్నాళ్ళు వాడమాకండి, ఇది వాడటం మొదలు పెడితే ఇది విదక్షిణ డోర్ అవుతుంది, దీన్ని మెయిన్గా వాడండి అంట. దీన్ని చిన్న డోర్ పెట్టుకోవచ్చు కదా అంట. అప్పుడు ఏంటంటే ఎక్కడి నుంచి వచ్చి ఇంట్లోకి ఇట్లా వెళ్ళిపోతారు కదా, అప్పుడు ఇది ప్రదక్షిణ అవుతుంది, పొడుగు పెరుగుతుంది వెడల్పు కంటే. ఇప్పుడు ఇది వెడల్పుగా మారింది. ఇప్పుడు చాలా అపార్ట్మెంట్లో ఉండే కార్నర్ డోర్ పెడతారు, ఇల్లు ఇలా పొడుగుంటుంది, ఇది ఎంట్రన్స్ ఉంటుంది. లేకపోతే ఇటు నుంచి ఒక ఎంట్రన్స్ పెట్టుకుంటారు, ఇది ఇల్లు ఇలా పొడిగెళ్ళింది. ఈ ఎంట్రన్స్ది తగ్గింది అనుకోండి, ఇది ఇది ఎప్పుడైనా పొడిగేది, మనం ఎంట్రన్స్లోంచి వెళ్ళేదే పొడుగు, పక్క తిరిగితే అది అడ్డం. ఇల్లు ఏంటంటే ఇటు నుంచి వాళ్ళ డోర్ లేదు, ఇటు నుంచే ఉంది, ఇట్లా తిరిగి ఇట్లా వెళ్తారు. అంటే డిఫాల్ట్ దోషమే ఈ ప్లేస్లోనే ఉంది. ఇల్లు పెద్దగా కనబడినట్టు ఉంటుంది, ఫర్నిచర్ గురించి అంతా బాగుంటుంది. ఇక్కడ వాళ్ళు రావటం ఎంట్రన్స్లోంచి, ఈ ఎంట్రన్స్లోంచి రావటం, చక్కగా ఇక్కడ సోఫా గీఫా పెట్టుకుంటాం, మిగతా ఇల్లు మొత్తం ఇటు ఉంటుంది. ఇప్పుడు ఇది పొడుగైంది కదా, పొడుగు కంటే వెడల్పు డబ్బులు ఉందిగా, ఇది డ్యామేజ్ అయిపోతుంది. అంటే ఒక ఇంటిని మనం చూసేటప్పుడే మనకి ఇక్కడ డ్యామేజ్ ఏంటో తెలుస్తుంది. ఇంకొంతమంది ఏం చేస్తారంటే బాల్కనీలో ఎక్స్టెన్షన్ లాగుతారు బయటికి. ఇల్లు బాగానే ఉంటుంది, వీళ్ళకి పూల కుండీలో పెట్టుకోవాలంటే ఒక ఐరన్ మెషిన్ తీసుకొచ్చి కొద్దిగా బయటికి పెట్టి వెల్డింగ్ పెట్టేసి పెట్టేస్తున్నారు. ఇక్కడ ఒక మొక్క పెరిగిపోయినట్టేగా, ఆ మొక్క పెరగటం వల్ల ఇబ్బందేగా. మీరు చూడండి, చాలామంది టాయిలెట్స్ ఎగ్జాక్ట్గా వన్ ఎయిటీ డిగ్రీస్లో కమోడ్ వచ్చిన వాళ్ళు దక్షిణ దిగ్బలం కోల్పోతున్నారు. దశమ దిగ్బలం, దశమం అంటే ఏంటి? Career, name, fame, status. ఆ ఇంట్లోకి వచ్చే ముందు వరకు వాళ్ళు బాగుండొచ్చు, డబ్బులుండి కొనొచ్చు, కానీ ఇక్కడి నుంచి కొంచెం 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 నిదానంగా డౌన్ ఫాల్ అయింది. ఈ వన్ ఎయిటీ డిగ్రీస్ అనేది రేస్ అనేది రావాలి మనకి. అందుకే కొద్దిగా ఇటు సైడ్ అన్నా మార్చుకోవచ్చు, ఇటు సైడ్ అన్నా మార్చుకోవచ్చు టాయిలెట్స్. ఉత్తరంలో కూడా అంతే. ఇక్కడ మనీ లక్ గిక్కు వస్తుంది, దీన్ని జీరో డిగ్రీస్లోకి టాయిలెట్ కమోడ్ వెళ్లకుండా కొద్దిగా రావాలి పాప. ఇంకొంతమంది టాయిలెట్స్ కడుతున్నారు. ఈ టాయిలెట్స్ ఎలా ఉంటాయంటే డోర్ తీయంగానే కమోడ్ ఉంటుంది. టాయిలెట్ కట్టుకున్నాం, డోర్ ఇక్కడ పెట్టుకుంటే కమోడ్ ఇక్కడ ఉండాలి.
చాలా మిస్టేక్స్ అండి. చెప్పాక అరవై డెబ్బై పైన చూశాను, నాకు లెక్కెట్ట మానేశారు. శ్రీనగర్ కాలంలో కానీ అక్కడ ఇక్కడ చాలా చూసాను. చాలా అపార్ట్మెంట్స్లో వీళ్ళు ఏంటంటే రెండు మూడు ఇరికిచ్చి కడతాం, ఒకటి నిలువుగా కడతాం, ఒకళ్ళు అడ్డంగా కడతాం, vastu బాగుంది అంటాం, vastu సూపర్ అంటాం. ఎందుకంటే ఒక ఈశాన్యం నడక, ఈశాన్యం నడక, ఈశాన్యం నడక అని చెప్పేసి చాలా మంది తీసుకెళ్ళిపోయారు దాన్ని జనాలు. vastu ప్రభావం ఎప్పుడు కనపడిద్ది అంటే వాళ్ళ జాతకం బాగున్నాళ్ళు, ఇది ఒక వైరస్ లాంటిది అనుకోండి దోషం vastu, వాళ్ళ ఇమ్యూనిటీ నడుస్తున్నా సరే బాగానే ఉంటుంది, తట్టుకుంటుంది బాడీ. వీళ్ళ జాతకంలో ఎప్పుడైనా గ్రహ దశలు మారి కొంచెం మైనస్లోకి వెళ్ళిపోయినప్పుడు దీని ప్రభావం పెరిగింది. బాడీలో ఇమ్యూనిటీ తగ్గితే రోగ ప్రభావం ఎలా పెరిగిద్దో vastu ప్రభావం అప్పుడు చూపిస్తుంది వాళ్ళకి. ఐదేళ్ల తర్వాత పదేళ్ల తర్వాత చూపిస్తుంది. ఈ చిన్న చిన్న మైనస్లు మనకి ఎక్కువగా ఈ అపార్ట్మెంట్లో కనపడుతుంది. ఎంతకాడికి ఏంటంటే ఎత్తు పెరగాలి, అది పెరగాలి, ఇది పెరగాలి, ఇంకా చాలా చెప్పాలి మనం, చాలా క్లాసులు ఉంటాయి దీనికి. ఎందుకంటే ఆయము ఎలా చేయాలి, గృహ గృహ నక్షత్రానికి యజమాని నక్షత్రానికి సెట్ అయిందా లేదా, ఇల్లు ఏ మూలకి వెళ్తుంది, ఇదంతా ఏంటంటే కొంచెం మీకు తెలిసే ఉంటుంది, ఎంఏ ఆస్ట్రాలజీలో చెప్పే ఉంటారు టాపిక్స్ అన్ని. ఇదేంటంటే మినిమం బేసిక్ నాలెడ్జ్. ఇప్పుడు జనరల్గా ఉంటారు కదా, ఎవరికన్నా చూడంగానే తెలిసిపోయే నాలెడ్జ్ అది. అదేనా సార్? సరే ఇది క్లోజ్ చేద్దాం వాళ్ళకి, ఇంకెప్పుడు మాట్లాడదాం.
Thank you.